ఈరోజు గద్దె విజయ్ నేత గారు దీపావళి పండుగ సందర్భంగా ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులని అందరినీ కూడా ఆహ్వానించి దీపావళి పండుగకు ఒక చిన్న జ్ఞాపికని, ఒక టిఫిన్ బాక్సు, ఒక స్వీట్ బాక్సు ఇచ్చి వారందరి మనుషుల్ని మనసులని అన్నీ కూడా ఉత్తేజపరిచి ఆనందపరచడానికి దోహదం చేశాడు. ఇది పండుగ జరుపుకునే విధానం అని నేను అభినందిస్తున్నాను. మన ఇంట్లో పండుగతో పాటు మన ఇల్లు శుభ్రంగా ఉండడం కోసం, మన వీధి శుభ్రంగా ఉండడం కోసం నిరంతరం కష్టపడుతున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులని గౌరవించాలనే ఉద్దేశంతో ఉట్టిగా గౌరవిస్తే బాగుండదని చెప్పి వారికి అవసరమైనటువంటి ఒక టిఫిన్ బాక్సు, ఈరోజు పండుగ కాబట్టి ఒక మిఠాయిలు పంచడం అనేది ఒక చిన్న కార్యక్రమం అయినప్పటికీ కూడా ఎంతో విలువైనది. ప్రతి ఒక్క మనిషిని హృదయంలో స్థానం సంపాదించుకునేటువంటి కార్యక్రమం కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు, ఇక్కడ నిరంతరంగా చేస్తున్నాడని విన్నా నేను. నిజంగా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. యువకుడు అటువంటికి ఇంకా ప్రజాసేవ చేయడానికి అవకాశాలు ఈ కాలనీ వాళ్ళు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరమైనా కూడా పనిచేసే వాళ్ళకి మనం గౌరవించి వారికి నాయకత్వాన్ని ఆపాదించినప్పుడు మరింత మేలు మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రాజకీయ రంగంలో మరి రానున్న కార్పొరేటర్ అయినా గెలుస్తాడని, ఖచ్చితంగా కార్పొరేటర్ గెలవాలని, దానికి మా వంతు కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అది వారి కోసం కాదు, కాలనీ కోసం కానీ, ప్రజల కోసం కానీ, మన కోసం కానీ అటువంటి ఉత్సాహవంతుడు, యాక్టివ్గా ఉండేవాళ్ళు మనకు నాయకత్వం వహించడానికి మనందరం సిద్ధపడాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నన్ను ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.